రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను వేసుకునేటువంటి పత్తి విత్తనాలు మా దగ్గర ఏమేమి లభిస్తాయో తెలుసుకుందామండి. ఇప్పుడు చూయించేటువంటివి నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల్లో పంట వస్తుందండి. వీటిల్లో జెనోమిక్స్ కంపెనీ పవర్, రాశి వాళ్ళ స్విఫ్ట్, బయోసీడ్ వాళ్ళది అరవై ఐఫోన్ రెండు, క్రిస్టల్ మూడు వందల అరవై తొమ్మిది, వేద వాళ్ళది ప్లాటినం, బయోసీడ్ వాళ్ళది ఆరు వేల ఒకటి. ఇవి నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల్లో పంట వస్తుందండి. వీటిని ఈ పంట వచ్చిన తర్వాత మనం యాసంగిలో మొక్కజొన్న కానీ ఇంకేమన్నా కానీ బెసళ్ళు, మినుములు అలాంటివి వేసుకుందాం అనుకుంటే ఈ ఆరు రకాల్లో ఏదైనా ఎంచుకొని మీరు వేసుకోండి. మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంది. పది నుంచి పదిహేను క్వింటాలు మధ్యలో రావడానికి ఆస్కారం ఉంది. ఇవి కూడా అన్ని లావుకాయలు, పత్తి తీయడం తేలిగ్గా ఉంటుంది. తర్వాత దీన్ని అధిక సాంద్రత పద్ధతిలో పెట్టుకోవచ్చు. ఈ ఆరిటిని అధిక సాంద్రత అధిక సాంద్రత పద్ధతిలో లేదా సాలు పత్తి లేదా అచ్చుపత్తి ఆ విధంగా పెట్టుకోవచ్చు. మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. పంట త్వరగా వస్తుంది కాబట్టి గులాబీ రంగు పురుగు బెడద నుంచి కూడా రైతులు ఈ పంటలు తప్పించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కంపెనీల వారీగా ఏమేమి ఉన్నాయో చూద్దామండి. వేద కంపెనీ వాళ్ళది ప్లాటినం ఉంది, తర్వాత చంద్ర గోల్డ్ ఉంది, యుఎస్ వాళ్ళది ఏడు సున్నా ఆరు ఏడు, క్రిస్టల్ వాళ్ళది మూడు ఆరు తొమ్మిది, తర్వాత ఈ టాటా కంపెనీ బిగ్ ఎక్స్, రాశి వాళ్ళది ఎమేజ్, తర్వాత యుఎస్ నాలుగు ఏడు సున్నా ఎనిమిది, తర్వాత ఈ బయోసీడ్ వాళ్ళది జిహెచ్హెచ్ సున్నా రెండు తొమ్మిది, జినోమిక్స్ కంపెనీ వాళ్ళది విప్లవ్, ఇంకా ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నూజివీడు వాళ్ళది సూపర్ బంటి ఉంది, కావేరీ వాళ్ళది కేసీహెచ్ ఒకటి ఒకటి ఉందండి, మైకో దందేవ్ ప్లస్ కావేరీ వాళ్ళది నూట నలభై నాలుగు, మైకో వాళ్ళది నూట నల్ మైకో వాళ్ళది బాహుబలి, తర్వాత కావేరీ వాళ్ళది మనీ మేకర్, క్రిస్టల్ కంపెనీలో తొమ్మిది తొమ్మిది తొమ్మిది, క్రిస్టల్ కంపెనీ తొమ్మిది తొమ్మిది తొమ్మిది, క్రిస్టల్ వాళ్ళది సదానంద్, మైకో వాళ్ళది జంగి, ఐరా సీడ్స్ వాళ్ళది ఏ వన్, రావణ్, తర్వాత నూజివీడు వాళ్ళది ఆద్య, నవనీత్, తర్వాత తులసి ఏడు, ఏషియన్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళది గోల్డ్ కాట్, తులసి వాళ్ళది కబడ్డీ, ఇట్లా చాలా మంచి రకాలు ఉన్నాయండి. ఇందాక మనం తొందరగా వచ్చే పత్తి విత్తనాలు చూసాం కదండి. ఇప్పుడు కంపెనీల వారీగా ఏమేమి ఉన్నాయో చూడండి. ఈ ఏషియన్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళది సూపర్ బంటి, గోల్డ్ కట్, ఈ రెండు కూడా మంచిగా లావుకాయలు రావడం జరుగుతుందండి. దిగుబడి బాగా వస్తుంది, ఐదు పాయలు రావడం జరుగుతుంది. తర్వాత ఐరా సీడ్స్ వాళ్ళది రావణ్ ఏ వన్, ఇవి కూడా చెట్టు ఎక్కువగా కొమ్మలతో రావడం జరిగిద్ది. తర్వాత పంట దిగుబడి కూడా బాగా వస్తుంది. దీన్ని పంటను కంటిన్యూ చేసుకుందాము అంటే ఫిబ్రవరి మార్చి వరకు పంటను ఉంచుకుందాం అనుకునే రైతులు వేసుకోవచ్చు. మంచిగా లావు కాయలతోటి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది బయోసీడ్ వాళ్ళ జిహెచ్హెచ్ సున్నా రెండు తొమ్మిది అండి. దీని పంటకాలం దగ్గర దగ్గరగా నూట యాభై ఐదు నుంచి నూట అరవై రోజులు. ఇది కూడా ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. దీన్ని కూడా మనం పంటని వేరే పంట వేయకుండా ఇదే పంటను ఉంచుకుందాం అనుకున్న రైతులు ధైర్యంగా ఈ జిహెచ్హెచ్ సున్నా రెండు తొమ్మిది వేసుకోవచ్చు. ఇది టాటా వాళ్ళది బిగ్ ఎక్స్ అండి. ఇది కూడా మనకు ఎక్కువగా కొమ్మలు వచ్చి తర్వాత ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. కాయలు బాగా లావుగా ఉంటాయి, గింజలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఇది తూకం బాగా వస్తుంది ఈ పత్తి. ఇంకా నూజివీడు వాళ్ళవి ఆద్య, నవనీత్, ఈ రెండు రైతు సోదరులకు బాగా తెలిసినాయే. ఈ ఆద్య తర్వాత నవనీత్ ఈ రెండు కూడా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇవి కూడా లావు కాయలతోటి ఐదు పాయలతోటి పత్తి తీయడానికి చాలా తేలిగ్గా ఉంటాయి. దిగుబడి చాలా బాగా వస్తుంది ఇది కూడా. ఇది క్రిస్టల్ వాళ్ళది తొమ్మిది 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 అండి. ఈ దీని గురించి కూడా రైతు సోదరులకు బాగా తెలుసు. ఇది కూడా లావు కాయలతోటి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది తేలికపాటి నేలల్లో, బలం లేని నేలల్లో దీన్ని వేసుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది తులసి వాళ్ళది ఏడు అండి. ఇది కూడా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. దీన్ని కూడా రైతు సోదరులు గత రెండు మూడు సంవత్సరాల నుంచి బాగా వేయడం జరిగింది. ఇవి కూడా మంచిగా లావు కాయలతోటి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. తులసి వాళ్ళదే ఇది కొత్తదండి కబడ్డీ, ఈ సంవత్సరం మార్కెట్లోకి వచ్చింది. దీని పంట నేను చూడలేదు కానీ ఇక కంపెనీ నమ్మకమైంది కాబట్టి దీన్ని కూడా ధైర్యం చేసుకోవచ్చు రైతు సోదరులు. ఇది మైకో వాళ్ళది బాహుబలి అండి. ఇది అందరికీ తెలిసిందే. ఇది కూడా మంచిగా లావు కాయలతోటి ఎక్కువ దిగుబడి వస్తుంది. ఐదు పాయలు ఉంటాయి.
ఇది రాశి వాళ్ళది కొత్తదండి ఎమేజ్. ఈ సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది. ఇంకా దీన్ని నేను రైతుల దగ్గర పంట ఎలా ఉంటుంది అనేది చూడలేదు. కాకపోతే కంపెనీ నమ్మకమైంది కాబట్టి ఈ సంవత్సరం కొంతమంది రైతులకు బాగా తెలిసిన రైతులకు ఇచ్చి వాళ్ళ అనుభవం ద్వారా ఈ పంట ఎలా ఉందనేది తెలుసుకొని వచ్చే సంవత్సరం మంచిగా అమ్మడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కావేరీ వాళ్ళది నూట నలభై నాలుగు అండి. ఇది కూడా చాలా లావుగా ఉంటుంది కాయ, ఎక్కువ దిగుబడి వస్తుంది. ఐదు పాయలు ఉండటం, తర్వాత గింజలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తూకం కూడా బాగా వస్తుంది. ఇది జెనోమిక్స్ వాళ్ళది విప్లవం అండి. ఇది ఇది ఎలా అంటే మనం నూట అరవై రోజుల పంట కాలంతో ఉంటుంది. దీన్ని అట్నే కంటిన్యూ చేసుకుందాం అనుకునే రైతులు, పంటను తీయకుండా వేరే పంట వేయకుండా పత్తినే ఉంచుకుందాం అనుకునే రైతులు ఇది వేసుకోండి. చాలా బాగా దిగుబడి వస్తుంది. మంచిగా లావైన కాయలు ఉంటాయి. పత్తి తీయడం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. తూకం కూడా బాగా వస్తుంది. ఇది కావేరీ వాళ్ళది కేసీహెచ్ ఒకటి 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 బీజీ టూ అండి. ఇది కూడా మంచి దిగుబడినిచ్చే రకం. కాయలు మంచిగా లావుగా ఉంటాయి, ఎక్కువ దిగుబడి వస్తుంది. పత్తి తీయడం తేలిగ్గా ఉంటుంది. ఈ పత్తి కాయలు కొంచెం పైన కొనలాగా ఉంటాయి అన్నమాట. ఇది కావేరీ వాళ్ళది మనీ మేకర్. ఇక దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది చాలామంది రైతు సోదరులకు సుపరిచితమైన హైబ్రిడే ఇది. ఇది కూడా మంచిగా లావు కాయలతోటి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది వేద వాళ్ళది డాక్టర్ చంద్ర గోల్డ్. ఇది కూడా చాలా లావైన కాయలతోటి మనం దూరం నుంచి పత్తి పంట అయిన తర్వాత చూస్తే మొత్తం మొత్తం పత్తి కనబడేటట్టు ఉంటుంది అనమాట. మొక్క బాగా దిగుబడి వస్తుంది, లావు కాయలు, పత్తి తీయడం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఇది యుఎస్ కంపెనీలో నాలుగు ఏడు సున్నా ఎనిమిది అండి. ఇది కూడా లావు కాయలతోటి తేలికపాటి నేలల్లో, అంటే బలం లేని నేలల్లో ఎక్కువ పంట దిగుబడి తీయడానికి ఈ యుఎస్ నాలుగు ఏడు సున్నా ఎనిమిది వేసుకోవచ్చండి. ఇది యుఎస్ ఏడు సున్నా ఆరు ఏడు అండి. దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత మూడు సంవత్సరాల నుంచి ఇది ఎంత డిమాండ్తో వెళ్ళిందో మీ రైతు సోదరులందరికీ తెలుసు. తేలికపాటి నేలల్లో, బరువు నేలల్లో, రెండు ఇట్లలో వేసుకోవచ్చు. మంచిగా లావైన కాయలు వస్తాయి. ఐదు పాయలు పత్తి రావడం జరుగుతుంది. మంచి తూకం కూడా ఉంటుంది. ఇంకా వీటితో పాటుగా ఈ క్రిస్టల్ వాళ్ళది సదానంద్ ఉందండి. సదానంద్ కూడా సదానంద్ సదానంద్ కూడా మంచిగా లావైన కాయలతోటి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదో ఒక బ్రాండ్ అయితేనే బాగా దిగుబడి వస్తుంది అనే అపోహలో ఉండకుండా మనం చేసే కష్టాన్ని బట్టి తర్వాత వాతావరణము, కాలము మనకు అనుకూలంగా ఉన్నాయనుకోండి, ఏ విత్తనమైనా సరే మనం చేసే పని తర్వాత సస్యరక్షణ చర్యలు ఏ మీద చేపడతామో వాటి ద్వారా మనం మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. రైతు సోదరులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటే బ్రాండు బాగా పండిద్ది అనే అపోహలో మాత్రం ఉండకండి. ఏదైనా మనం చేసే దాన్ని బట్టే ఉంటుంది. మనం అపోహపడ్డామంటే అది పంట సరిగ్గా రాలేదనుకోండి, మనకు ఒక సంవత్సరం వృధా అయినట్టుంటుంది. ఆర్థికంగా, శారీరకంగా శ్రమతోటి అన్ని రకాలుగా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూపించిన వీడియోలో ఇవి చాలా బ్రాండెడ్ రకాలు. ఇంకా వేరే షాప్లలో ఇంకా మంచి బ్రాండ్స్ అయినా ఉండొచ్చు. అట్లా మీరు సరైన బ్రాండ్ను ఎన్నుకొని దాని ద్వారా మంచి దిగుబడులు సాధించండి. ఒకటే రకం వేసుకొని ఎక్కువ దిగుబడులు తీద్దాం అనే అపోహలో మాత్రం ఉండి మీ సమయాన్ని, డబ్బుని, శ్రమని ఇవన్నీ వేస్ట్ చేసుకోమాకండి.